నమస్తే, welcome to hmtv digital. ప్రతిరోజు కొద్ది మొత్తంలో డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడమే కాకుండా అనేక వ్యాధులు రాకుండా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. డ్రై ఫ్రూట్స్లో minerals, vitamins, omega three fatty acids, protein, fibre వంటి పోషకాలు మెండుగా నిండి ఉన్నాయి. అయితే ఉదయాన్నే ఖాళీ కడుపుతో డ్రై ఫ్రూట్స్ తినొచ్చా, తింటే ఏమవుతుంది అని చాలామందికి సందేహం ఉంటుంది. కానీ పరగడుపునే మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుందని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ఉదయాన్నే డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల రోజంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండడానికి కావలసినంత శక్తి శరీరానికి లభిస్తుందని చెప్తున్నారు. మరెన్నో లాభాలు. ప్రతిరోజు ఖాళీ కడుపుతో బాదం పప్పు తినడం వల్ల మీ చర్మం మెరుస్తుంది, శరీర అలసటను తగ్గిస్తుంది, ఇక స్కిన్ గ్లో పెరుగుతుంది. బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తీసుకోవాలి. ఇలా చేస్తే మీ శరీరానికి కావాల్సిన సరైన పోషకాహారాన్ని అందించడంలో సహాయపడుతుంది. అలాగే ఖాళీ కడుపుతో నట్స్ తింటే బరువు పెరుగుతారు. నట్స్ బరువు పెరగడానికి కారణమవుతాయి. ఖాళీ కడుపుతో అంజీర్ పండ్లను తీసుకోవడం వల్ల ఒక నెలలోపు రక్తలోపం తగ్గుతుంది. ఖర్జూరంలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరానికి బలాన్ని, శక్తిని ఇస్తాయి. ఉదయాన్నే నాలుగైదు జీడిపప్పులు తింటే కూడా మంచిది. అయితే జీడిపప్పులో ఆరోగ్యకరమైన కొవ్వు ఉంటుంది. జీడిపప్పులో కొలెస్ట్రాల్ ఉండదు. ఇది గుండె పనితీరును పెంచడానికి అవసరమైన పోషకాలను అందించడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు నాలుగు నుంచి ఐదు జీడిపప్పులను ఖాళీ కడుపుతో తీసుకోవడం కూడా సరైన బరువు నిర్వహణకు సహాయపడుతుంది. అలాగే రోజు వాల్నట్స్ను మితంగా తీసుకోవడం వల్ల గుండె సంబంధిత సమస్యలను నివారించవచ్చు. ఎండు ద్రాక్షలో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. శరీరంలో ఉప్పు శాతం తక్కువగా ఉంచడం ద్వారా రక్తపోటును అదుపులో ఉంచుతుంది. అంతేకాదు, డ్రై ఫ్రూట్స్ తింటే రోగనిరోధక వ్యవస్థ బలపడుతుంది. మీలోని జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తి రెట్టింపు అవుతుంది. జుట్టు రాలటం, పొడిబారడం వంటి సమస్యలు కంట్రోల్ అవుతాయి. ఇక చర్మం సమస్యలు తొలగిపోతాయి. మీ ముఖం యవ్వనంగా, నిగారింపుగా మెరుస్తుంది.